భారత ఎన్నికల సంఘము స్వతంత్ర ప్రతిపత్తి. భారత ఎన్నికల సంఘం యొక్క స్వతంత్ర ప్రతిపత్తి అధికరణ 324(5లో స్పష్టంగా వివరించబడ్డాయి. ఇది ఎందుకనంటే భారతదేశం యొక్క సర్వస్వతంత్రాన్ని ఎప్పుడూ కూడా స్థిరముగా ఉంచడానికి గాను ఈ యొక్క రూల్స్ అవసరమవుతున్నాయి. అయితే ఇక్కడ ఎలక్షన్ సంఘంలో ఉండేటటువంటి చీఫ్ ఎలక్షన్ కమిషనర్ మరియు ఎలక్షన్ కమిషనర్ని వారి విధుల నుంచి తొలగించాలి అని అంటే భారత సుప్రీంకోర్టు యొక్క న్యాయమూర్తులను ఏ విధంగా అయితే తొలగించే విధానం ఉన్నదో అదే విధానాన్ని పాటించాలి. అంటే భారత పార్లమెంట్లో ఈ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ కానీ లేదా ఎలక్షన్ కమిషనర్లు కానీ వారు ఏ విధంగా అయితే విధులను ఉల్లంఘించారో అలాగే వారి యొక్క బలహీనతలు ఏమిటో నిరూపించబడిన తర్వాత తదనుగుణంగా ఈ రెండు ఉభయ సభల్లో మెజారిటీతో ఒక రిజల్యూషన్, ఒక తీర్మానం చేసిన తర్వాత మాత్రమే వీరిని ఎవరినైనా తొలగించుటకు అవకాశం ఉంటుంది. అయితే వీరు రాష్ట్రపతి యొక్క ఇష్టం ఉన్నంత కాలము పనిచేయటకు కానీ లేదా రాష్ట్రపతి ఇష్టం వచ్చినప్పుడు వీరిని తొలగించుటకు కానీ అధికారాలు లేవు. పై విధంగా మాత్రమే వీరిని తొలగించేటటువంటి అవకాశం ఉన్నది. వీరు పనిచేసేటటువంటి కాలంలో, అంటే వీరు విధులు నిర్వర్తించేటటువంటి కాలంలో ఏ విధమైనటువంటి వారి విధులకు భంగం కలిగించేటటువంటి రూల్స్ కొత్తగా చేర్చకూడదు. అయితే ఇక్కడ భారత ఎన్నికల కమిషన్ యొక్క విధులు ఏమిటి? భారత ఎన్నికల కమిషన్ యొక్క విధుల్ని అధికరణ 324(1లో తెలియచేశారు. వారి యొక్క విధులు ఎలా నిర్వర్తించాలో తెలియచేశారు. వీటిలో మరలా రెండు రకాలైనటువంటి విధులు ఉన్నాయి. పరిపాలితమైనటువంటి విధులు, తప్పనిసరిగా నిర్వర్తించేటటువంటి విధులు. ఆ రెండో రకమైనటివి సాధారణంగా నిర్వర్తించేటటువంటి విధులు. ఈ తప్పనిసరిగా నిర్వర్తించేటటువంటి విధుల్లో వీరు ఓటరు లిస్టులు తయారు చేసేటప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ కానీ అలాగే శాసనసభల యొక్క ఎలక్షన్స్ కానీ ఓటర్ లిస్టులు తయారు చేసేటప్పుడు ఆ ఓటర్ లిస్టు తయారు చేయటంలో వీరి యొక్క ఆదేశాలు, వీరి యొక్క పరిశీలన, వీరి యొక్క పూర్తి ఆధ్వర్యంలోనే అవి జరగవలసి ఉన్నది. అదే రెండవ రకము, భారత పార్లమెంటుకి మరియు శాసనసభలకు ఎన్నికలు జరిగేటప్పుడు వీరి యొక్క ఆదేశాలతో, వీరి యొక్క పరిశీలనతో మరియు వీరి యొక్క పూర్తి ఆధ్వర్యంలో మాత్రమే ఆ ఎలక్షన్లు నిర్వహించబడాలి. అయితే భారతదేశంలో కానీ భారతదేశంలో ఉండేటటువంటి ఏ ఒక్క విభాగంలో కానీ అత్యవసర పరిస్థితి కొనసాగుతున్నట్లయితే లేదా రాష్ట్రపతి యొక్క పాలన కొనసాగుతున్నట్లయితే ఆయా ప్రదేశాల్లో తిరిగి ఆ రాష్ట్రపతి పాలన కొనసాగించడానికి గాను, ఆ ఎమర్జెన్సీని కొనసాగించటకు గాను ఎన్నికల సంఘం యొక్క రిపోర్టు పూర్తిగా ప్రభుత్వానికి తెలియచేయాలి. ఆయా పరిస్థితుల్లో అక్కడ ఎన్నికలు జరిపించవచ్చా లేదా అనేటువంటి విషయాన్ని తెలియచేస్తూ తిరిగి అక్కడ రాష్ట్రపతి పాలన లేదా ఎమర్జెన్సీని విధించవచ్చు అనేటువంటి విషయాన్ని ధృవీకరించిన తర్వాతే భారతదేశంలో రాష్ట్రపతి చర్య తీసుకుని ఆయా ప్రదేశాల్లో లేదా భారతదేశంలో అత్యయిక స్థితి, రాష్ట్రపతి పాలన వరుసగా విధించుటకు అవకాశం ఉంది. భారత పార్లమెంట్లో కానీ శాసనసభల్లో కానీ ఉండేటటువంటి మెంబర్లు, సభ్యులు వారి పదవీ కాలంలో ఏమైనా అనర్హతలు వారు తెచ్చుకున్నట్లయితే, అంటే క్రిమినల్గా అనర్హతలు కానీ మరి ఏ విధముగానైనా అనర్హతలు తెచ్చుకున్నట్లయితే ఆయా విషయాలలో భారత రాష్ట్రపతికి మరియు గవర్నర్లకు సలహా ఇచ్చి వారిని తొలగించుటకు ఎలక్షన్ కమిషను చర్యలు తీసుకుంటుంది.